ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ రామభద్ర క్షేత్రం నుంచి పండరి సంతోష్ కుమార్ శర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడదాం నమస్తే అండి మనం ఇంత ముందర టాపిక్ లోనే మాట్లాడుకున్నట్టుగా వారాహి అమ్మవారి నవరాత్రులు అనేది ఆషాఢ ప్రారంభంలోనే జరుగుతాయి అని చెప్పి అయితే ప్రతి ఒక్కరు చెప్తున్నారు ఆషాఢ మాసంలో అమ్మవారి నవరాత్రులు ప్రారంభం అవుతాయి అని చెప్పి ఆ విధానాలు ఆచరించాలని చెప్పి కొంతమంది లేదు అసలు అమ్మవారిని ఆచ ఆరాధించచ్చు ఆరాధించొద్దు అని చెప్పి కొంత అసలు ఏంటి అంటే ఏదో ఒక ప్రమాణం లేనిదే ఇదంతా కూడా కరెక్ట్ గా వెళ్ళదు ముందరకి ఏ ప్రమాణం లేకుండానే అమ్మవారు మన ముందుకు వచ్చారా అసలు ఏంటి ప్రమాణం ఉంటే మనం నమ్మొచ్చు ఉందా ప్రమాణం వారాహి అమ్మవారికి ఆరాధించవచ్చు అని చెప్పి జై శ్రీరామ్ శ్రీ రామ భద్రో విజయతేతరా వారాహి అమ్మవారు అర్థం ఏంటి వారాహి అంటే వరాహస్వామి నుండి యజ్ఞ వరాహస్వామి దేవతలకే కాదు మనుషులకు కూడా అన్నపూర్ణగా అనుగ్రహిస్తుంది వారాహిదేవి వర అంటే ఏమిటి అంటే శ్రేష్టమైనటువంటి అని అర్థం అన్నట్టు స్వచ్ఛమైనటువంటిది కాబట్టి అలా స్వచ్ఛమైనటువంటి అమ్మను ఆరాధించచ్చు కదా అవును వారాహి ఇప్పుడున్నటువంటి అమ్మ కాదు పూర్వం నుండి ఉన్నటువంటిది దానికి మనకు శైవము వైష్ణవము శాక్తేయము సౌరము ఇలా కొన్ని నియమాలు అంటే శాక్తేయ పరంగా కొంతమంది కలుష స్థాపన చేసి సర్వతో భద్ర మండలం వేసి దానికి విధి విధానంగా గుప్త నవరాత్రులు అంటారు గుప్తంగా చేసేవారు ఉంటారు అన్నట్టు గుప్త అంటే రహస్యం రహస్యం అంటే మనం ఏదైనా ఒక పని చేయాలనుకుంటాం అందరికి చెప్పి చేస్తామా అంటే చేస్తామాల్సింది పని అయిపోయినాక మన పని మనం చేసుకుంటూ వెళ్తాం అనుభవించే వాళ్ళు అనుభవిస్తారు కొంతమంది ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటారు కొంతమంది ఏదైనా అనుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి ఏదైనా కూడా ఇది కూడా లోకక్షేమం గురించి కొంతమంది శాక్తేయంగా పూర్ణ దీక్షాపరులు విధి విధానంగా చేసేటువంటి సంప్రదాయం పూర్వం నుండి ఉంది ఈ మూడు వందల అరవై ఐదు రోజులు మనం పండుగనే అనుకున్నాం ఈ వారాహి వాళ్ళు చేసేటువంటి విధానం వేరే అనేక వారాహి స్వరూపాలు ఉన్నాయి మనకు మహావిష్ణువుకి అనేక అవతారాలు ఎలానో ఈ వారాహి అమ్మవారు కూడా రుద్ర వారాహి అని స్వప్న వారాహి అని రఘువారే ఈ వారాహి అమ్మవారిని ప్రతి ఒక్కరూ ఆరాధించవచ్చు ఎలాంటి రూపంలో ఆరాధించాలి లలిత అమ్మవారు ఎలా ఉంటుంది మాత కదా లాలిత్యం జగన్మాత అమ్మవారు అమ్మవారి చిత్రపటాన్ని చూడగానే అలానే చూడాలనిపిస్తుంది ఆ పాద నమస్కారం చేయాలనిపిస్తుంది ఆ లలిత అమ్మవారికి ఈ పక్క ఆ పక్క ఉన్నటువంటిదే ఒకరు వారాహి అమ్మవారు ఇంకొకరు శ్యామల శ్యామల అమ్మవారు ఆ అమ్మవారికి దేవాలయాలు కూడా ఉన్నాయండి ఎక్కడ ప్రధానంగా అంటే మనకు మోక్ష పురులని ఇంతకుముందు చెప్పుకున్నా అందులో శ్రీకాంచి కంచి కూడా అంటారు శ్రీకాంచి కంచిలో ఉంటుంది అమ్మవారు ఆ అమ్మవారి యొక్క రూపాన్ని అద్భుతంగా దూర్వాస మహర్షి ఎలా ఉంటుంది అసలు వారాహి అమ్మవారు అని వర్ణించారండి తప్పకుండా అమ్మవారి యొక్క ఒక ఫోటోను పెట్టుకుని రోజు అసలు భారతీయ జీవన విధానంలో నిత్యము కూడా పర్వమే భారతస్య అంటే భా అంటే ప్రకాశవంతమైనటువంటి జీవనం ఎందు రథ అనురక్తి ఆసక్తి కలిగి ఉంటాం ఈ సంస్కృతి ఎందు సంప్రదాయాలు ఎందు తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ మూడు నాలుగు సంవత్సరాల నుండి వింటున్నాం కానీ పూర్వం నుండే ఉన్నది వారాహి చలన చిత్రం అని ఎప్పుడు అప్పుడు చూస్తుంటాం కదా ఇలా వారాహి అమ్మవారు ఎప్పటి నుండో ఉన్నటువంటిది ఆ అమ్మవారిని తప్పకుండా ఒక వాయ్యంలో కానివ్వండి ఇంట్లో తప్పకుండా ఆరాధించవచ్చు అమ్మవారిని ఎవరు ఆరాధించాలి అంటే బ్రహ్మచారులు గృహస్థులు వానప్రస్తులు సన్యాసులు అందరూ కూడా ఆరాధించవచ్చు దానికి కొన్ని నియమాలు ఉన్నాయి వంశపార పర్యంగా చేసేటువంటి కొన్ని ఉన్నాయి ఈ సమయంలో ఏంటిదంటే మనం ప్రధానంగా మనం అమ్మవారి ఫోటో పెట్టుకొని అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకం ఉన్నదండి అలాంటి రూపాన్ని భావించుకోవాలి ఎలా ఉన్నది అమ్మవారు అంటే దూర్వాస మహర్షి చెప్తారు కోలవదనా అంటే కోలముఖంతో వరాహముఖం కలిగినటువంటిది అంటే లాంటి నేత్రములు కలిగినటువంటిది ఇప్పుడు అమ్మవారిని మనం స్మరిస్తూ ఉంటే ఏ అమ్మవారైనా అయినా సరే లక్ష్మీ అమ్మ మహాలక్ష్మి స్వరూపం అండి అమ్మవారు లక్ష్మీ స్వరూపమే వారాహి అమ్మవారు అలా ఏ అమ్మవారి అయినా కూడా నే నేత్రాన్ని పద్మాలతో వర్ణిస్తూ ఉంటారు కదా అలాంటి అమ్మవారంట కోరి మండిత కిరీట అంటే చంద్రుడి చంద్రుడి చేత అలంకరించబడినటువంటి కిరీటం కలిగినటువంటి అమ్మవారు సంతప్త కాంచనాభా అమ్మవారిని ఒకరు ఎరుపు రంగులో ఒకరు శ్వేత వర్ణంలో ఇలాంటారు ఒక నీలి వర్ణం నీలివర్ణం అంటే ఆకాశంలో ఉండేటువంటి మేఘం ఉంటుంది కదంటే అలాంటి నీలంలో ఉన్నా కూడా అమ్మవారు ఎలా ఉంటుంది అంటే సంతప్త కాంచనాభ సంతప్త కాంచనాభ అంటే కాంచనం అంటే బంగారం కదా బంగారాన్ని కరిగిస్తే ఆ వెదజల్లుతున్నటువంటి ఆ కాంతి ఎలా ఉంటుందో అలాంటి బంగారపు వర్ణంలో ఉన్నదంట అమ్మవారు సంతప్ కా సంధ్యుణచేలా సంధ్యారుణం ఏమిటి సంధ్యా సమయంలో అరుణ అంటే అరుణకాంతి ఎలా ఉంటుంది ఎరుపు అదొక రకమైన అద్భుతమైనటువంటి ఎరుపు చూ చూసిన కొద్ది మనం ఇంకా చూడాలి చూడాలి అని అనిపిస్తుంటారు సూర్యాస్తమయం అయితే కన్యాకుమారికి వెళ్ళి చూస్తుంటారు కదా చాలా మంది సూర్యాస్తమయాన్ని చూస్తారు కదా అలాంటి వర్ణంలో చేల అంటే వస్త్రాన్ని కట్టుకొని ఉంటుంది అందుకనే అమ్మవారికి ఆ ఆ వస్త్రమా ఈ వస్త్రమా ఇవన్నీ అంటుంటారు ఇక్కడ ప్రమాణం చెప్పారు ఎక్కడ ప్రమాణం కూడా ఆర్యా ద్విషతి అంటే దూర్వాస మహర్షి రచించారండి లలిత స్థవరత్నం అని ఉంటారు లలిత శాస్రనామం లలిత స్థవరత్నంలో అరవై ఒకటి అరవై రెండు శ్లోకాలు అరవై ఆరు అరవై ఏడు అరవై ఎనిమిది మూడు శ్లోకాలు వారాహి అమ్మవారి గురించి చెప్పారు ఈ దూర్వాస మహర్షి కూడా ఆ కంచిలో అమ్మవారిని ఎక్కడ ఆ స్వామి గురించి చెప్తారు అక్కడ తమిళన్స్ ఏమంటారంటే దూరం అంటే కొంచెం కోపంగా ఉంటారు కదా ఆ అతన్ని క్రోడ భట్టారక అని అంటారు అన్నట్టు అంటే దుష్ట జనుల ఎందుకు కోపం అండి అంతే వేరేం లేదు అంటే దుర్మార్గం చేస్తుంటారు అనుకోండి ఇప్పుడు మన మీద దండయాత్ర చేస్తున్నారు మిగతా కొంతమంది దేశస్తుల వారు ఎందుకు దుర్ ఆ దాక్షిణ్యం స్వజనే దయాపరజనే సాఠ్యం సదా దుర్జనే దుర్జనులు ఎందు ఎప్పుడు కూడా సాఠ్యంగా ఉండన్నట్ట ఉండాలి దుర్మార్గులు ఎందు అంతే కదండి ఇప్పుడు మీ దగ్గరికి ఏదన్నా ఒక భయంకరమైనటువంటి జీవస్ ఉంటారు మీరు కఠినంగా ఉంటారా లేదా అంటారా అన్నారు కదా కాబట్టి దాక్షిణ్యం స్వజనే మనకు ఇష్టమైనటువంటి వారి ఎందు దాక్షిణ్యంగా ఉండాలి దయాపరజనే ఎవ్వరు ప్రతి ఒక్కరియందు కూడా దయగా ఉండాలి ఒకరిని చూడగానే మనం కొంతమంది ఈ రోజు కాలంలో ఊరికే ఇరిటేట్ కావడం ఇవన్నీ ఇలాంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి ఇలా కాకూడదని చెప్తారు అన్నట్టు మనకు ఎప్పుడు కూడా మంచిగా ఉండాలని చెప్తారు పరజనే సాఠ్యం సదా దుర్జనే సాఠ్యంగా ఉండాలి దుర్జ ప్రీతి సాధువులు ఉంటారు కదా సాధువులు అంటే మహనీయులు మహాత్ములు వారి ఎందు ఎప్పుడు కూడా ప్రీతిగా ఉండాలని మనకు శాస్త్రం చెప్తుంది అలా అమ్మవారు సంధ్యారుణ చేల చేలా అంటే వస్త్రం అలా ధరించి ఉన్నది హల ముసల హల అంటే నాగలి నాగలి ముసలా అంటే ఆ మనకు దంచుతారు కదా రోకలి రోగల్ అలా నాగలిని దాన్ని అంటే మనకు అన్నపూర్ణ అమ్మవారు అన్నప్రదాయిని ధాన్యలక్ష్మి మహాలక్ష్మి అమ్మవారును తప్పకుండా ఆరాధించొచ్చు కదా తింటున్నా అంటేనే ఆ భూ భూదేవతండి అమ్మవారు మామూలుగా దండ కుపుత్రోజ ఏత పచిద పికుమాతా నభవతి తల్లి నాకు నమంత్రం నో యంత్రం తదపి అంటే నాకు మంత్రము రాదు యంత్రము రాదు ఏమీ రాదు తల్లి నిన్ను నీ పాద పద్మాలను ఆరాధించేటువంటి అనుగ్రహం కలిగించు కుపుత్రులు మేము ఎప్పుడైనా సరే అని చెప్పేసి కొన్ని మంచిదిగా ఉంటాం బాధ వచ్చినప్పుడు నేను కొలుస్తాం ఎప్పుడు ఒకే విధానంగా ఉండం మేము అయినా కూడా మేము ఇలా చెడ్డపుత్రులు ఉండొచ్చు కానీ చెడ్డ తల్లి ప్రపంచంలో ఎక్కడ ఉండదు వారాహి మాత అంటాం కదా మాతనే అనేరు కదా వాళ్ళ మాత లలితా స్వరూపం అని అంటున్నాం అమ్మని తప్పకుండా అందరూ పూజించవచ్చు ఆరాధించవచ్చు ఆరాధించినటువంటి వారికి ప్రధానంగా రాజకీయంగా మనం చూస్తున్నాం ప్రధానంగా భూ సంబంధంగా నిజంగానే భూ సంబంధంగా గృహము కాని అండి ఎవరెవరు నాకు ఇది నాకు తప్పకుండా నాకు అతి త్వరలో నాకు ఇది కావాలని ఒక్కసారి నమస్కారం చేసుకొని అమ్మవారిని ఆరాధిస్తే త్రిభిర్ వర్షై కొన్ని పనులకు ఏంటిదంటే మూడు సంవత్సరాలు పడతాయి చాలా అంటే మన సాధన కూడా అవసరం కదా త్రిబిర్ మాసై కొన్ని పనులు ఏంటంటే మూడు నెలల్లోనే త్రిబిర్ పక్షై త్రిబిర్ దినై పదిహేను రోజుల్లో కానీ మూడు రోజులలో కూడా కావచ్చు తప్పకుండా కర్మని బట్టి ఉంటుంది మన పనిని బట్టి ఉంటుంది వెంటనే న్యాయమైనది న్యాయమైనది ఎంత వరకు తప్పకుండా సత్ఫలితాలని వారాహి అమ్మవారు ఇస్తుంది అండి ఇందులో ప్రధానంగా ఇంతకుముందే మనం చెప్పుకున్నట్టు రాజకీయ పరంగా కానివ్వండి భూపరంగా కానివ్వండి భూ సంబంధంగా చాలా మంది ఆ తెలవకుండా ఈసారి విశేషంగా వారాహి నవరాత్రులు ఏమిటి అంటే విశేషమైనటువంటి నక్షత్రాల్లో రావడం జరుగుతుంది మనకు ఆర్ద్ర నక్షత్రం ఆర్ద్ర నక్షత్రం రాహుకి సంబంధించింది ఆరుద్ర పునర్వసు పుష్యమి ఆశ్లేష మఖ పుబ్బ ఉత్తర అస్త చిత్త స్వాతి స్వాతితోని పూర్తవుతుంది తొమ్మిది రోజులు ఈ రెండు నక్షత్రాలు రాహుకి సంబంధించినటువంటి నక్షత్రాలు ఏడు రోజులకు ఏడు అధిపతులు ఉంటాయి మిగతాది రాహు కాలం అని అంటుంటారు అన్నట్టు అలా రాహు ఏమిటి అంటే మీడియా గాని అంటే చాలా కష్టపడుతూ ఉంటారు ఎవరైనా కూడా కొన్ని ఏండ్ల పాటు కష్టపడుతుంటారు వాళ్ళకి ప్రతిఫలం రావాలి అంటే కూడా తప్పకుండా ఒక మూడు సంవత్సరాలు వారాహి దేవిని ఆరాధించాలి ఆరాధించాలి అంటే కలుష స్థాపన చేసి అఖండ దీపాలు పెట్టని చెప్తలేం ఊరికి ఉదయం లేవగానే మన ఉద్యోగ ధర్మం వ్యాపార ధర్మం వ్యవహార ధర్మం తెలుస్తూ అమ్మవారికి తొమ్మిది నామాలు ఉంటాయి అలాంటి తొమ్మిది నామాలు చాలా దీపారాధన చేసి ఆ ప్రతినిత్యం ఒక పండో ఫలమో కదా విగ్రహం ఏమిటంటే గురించే విగ్రహారాధన మన మనస్సులో అలాంటి భావన చేసి అమ్మవారి యొక్క తొమ్మిది నామాలు ఉంటాయి ఆ అందులో ప్రత్యేకంగా మనకు ఇవ్వడం కూడా జరుగుతుంది ఆ నామాలను చేస్తే పంచమి దండనాథ వీటికి చతుర్థి అంతం అంటే చతుర్థంతం అంటే చతుర్థి విభక్తి పంచమి నమ ఇలా రామ ఈ నమ కృష్ణ గురు శబ్దం వచ్చేసరికి గురవే నమ అవుతుంది విష్ణు శబ్దం వచ్చేసరి ఇలా నామాని నమహ అనేటువంటి నామాని చేసి తొమ్మిది నామాలు చేసుకుంటే సరిపోతుందండి అలాంటి రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని ఆరాధించాలి హల ముసల ఎన్ని ఆయుధాలు ఉంటాయి అమ్మవారికి దాదాపు ఎన్ని భుజాలు ఉంటాయండి ఎనిమిది భుజాలు నాలుగు కదా ఎనిమిది భుజాలు అష్టభుజాలు కదా రెండు చేతుల్లో హల ముసల ఉద్ధరించి ఉంటుంది అన్నప్రదాయిని తర్వాత శంఖ చక్రాలు మహావిష్ణు స్వరూపం వరాహ స్వరూపమే కదా అంటే దేవతలకు కూడా ఆహారం ఇస్తుంది అంటే యజ్ఞం ద్వారానే కదా దేవతలకు ఆహార ఆహారం ఇచ్చేటువంటిది స్వాహాదేవి ద్వారా అలా దేవతలకే కాదు భూమి మీద ఉండేటువంటి సకల ప్రాణులకు చెట్లకు కూడా ప్రాణం ఉంటుంది వాడికి కూడా జల రూపకంగా ఎరువు రూపకంగా అంటాం కదా అలా మనుషులకు అందరికీ కూడా అలాంటి గొప్పనైనటువంటి అమ్మ చక్రాంకుశ పాష అంకుశము పాశం అంకుశం అంటే ఏంటిదండి అంకుశం అంటే మనకు అంకుశం అనేటువంటి సినిమా వచ్చింది నిరంకుశ పాలన వస్తే అంకుశం వచ్చింది అదే కదా ఆ సినిమాలో చూపించిందంతా కూడా అంకుశం అంటే ఒక మావటి ఏనుగును తీసుకెళ్లేటువంటి వాడు ఏమిటి అంటే చేతులు ఆ కర్ర పట్టుకుంటాడు దానికి ఒక ఇనుప అది చిన్నగా ఉంటుంది దాన్ని ఆ రింగ్ లాగా ఉంటుంది దాన్నే అంకుశము అని అంటారు అంటే దాని యొక్క చర్మం చాలా మందంగా ఉంటుంది ఏమీ అనడు కానీ అలా పట్టుకుంటాడు అన్నట్టు అమ్మవారు కూడా దుర్మార్గమైనటువంటి పరిపాలన ఎవరైనా చేస్తుంటే వారిని సన్మార్గంలో పెట్టడానికి వారికి కొంత సమయం ఇచ్చి వేరే వాళ్ళకి అధికారంలో ఉండడానికి ఇలా అమ్మవారిని కూడా ఆరాధిస్తుంటారు వారాహి అమ్మవారిని ఇలా మనలో కూడా అటు ఇటు ఇంకా ఏ ఎలా వెళ్తుందో ఆ వైపు ఈ వైపు వెళ్తుంటారు చేతిలో ఒకరు ఉండాలి కదా అలా భూ పరిపాలన కావాలంటే భూమిని పరిపాలించాలంటే పృథ్వీ అంశం ఉంటేనే పరిపాలిస్తాడు అలాంటి అమాదించడం ద్వారా తప్పకుండా అలాంటి యోగం కలుగుతుంది అన్నట్టు తప్పకుండా ఈ తొమ్మిది రోజులు ఆ అంకుశము పాశం పాశం అంటే తాడు యమధర్మరాజు ఆ పాశాన్ని వేస్తాడు ఆత్మలను బంధించడానికి వేస్తాడు కానీ అమ్మవారు పట్టుకుంటుంది మనకు ఉన్నటువంటి భవబంధనాలను తొలగించడానికి ఒకటి మనకు ధర్మ వాంఛితాలను నెరవేర్చుకోవడానికి మనకు వచ్చేటువంటి అడ్డంకులను తొలగించడానికి అంటారు లౌకికార్థంలో అలా అభయ వర అంటే అభయముద్ర వర వరాన్ని ఇస్తూ ఉంటుంది అన్నట్టు నీకు ఏమీ భయము లేదు ధైర్యంగా ఉండు రేపు వచ్చేసి నీకు ఒక రేపు సమస్య ఉంది అంటే ఏం చేస్తా ముందుగా భయపడుతూ ఉంటాం నీకు జాతకం బాగలేదని ఇప్పుడు నానా రకాలుగా వింటున్నాం మనం వెంటనే భయపెట్టిస్తూ ఉన్నారు ఆ భయాలన్నింటినీ కూడా తొలగించేటువంటి తల్లి అమ్మవారిని చూడగానే అలాంటి అభయ వర స్ఫురితహస్త అని చెప్పారన్నట్టు అలా ప్రకాశిస్తున్నటువంటి ముద్ర కలిగినటువంటి పూర్ణమైనటువంటి కూలంకషానుకంప అని పూర్ణమైనటువంటి దయామూర్తియే వారాహి అమ్మవారు తర్వాత ఇంకో ఇది అరవై రెండు అరవై ఆరు అరవై ఏడు శ్లోకాల్లో చెప్పారు దూర్తానా మతి దూరా దుర్జనులకు దొరకదండి మేము పూజ చేయము ఏమి చేయము మేము ధర్మాన్ని పాటించము అనేటువంటి వారికి చాలా కష్టమైనటువంటిది సత్య మార్గంలో వెళ్ళే వారికి ధర్మ మార్గంలో వెళ్ళే వారికి అప్పుడప్పుడు మానవులం కదా ఏవో చిన్న చిన్న తప్పులు జరుగుతుంటాయి వెళ్ళినా కూడా ప్రాయశ్చిత్తపడి అమ్మను ఒక్కసారి నమస్కారం చేస్తే దొరుకుతుంది తప్పకుండా మనకు శుభవార్తలను వార్తలను కలిగిస్తుందట వార్త అంటే ఏంటిదండి న్యూస్ ఇప్పుడున్నటువంటి న్యూస్ కాదు వార్తాలి అని పేరు పేరు అంట అమ్మవారికి వార్తా శేషవ కమనీయ అని చెప్పారన్నట్టు అంటే మంచి న్యూస్ ని అంటే మంచి విషయాన్ని తెలుపుతుంది ఇప్పుడు మనకు ఒక సమస్య ఉంది భూ సమస్య ఉంది వివాహ సమస్య ఉంది ఒక గృహం దొరకతలేదు లేదా సంతానం అవుతలేదు ఇలాంటివన్నీ అనేక లౌకిక మనం ఏం సామ్రాజ్యాన్ని అడుగుతలేం కదా అమ్మవారిని అమ్మవారిని అడిగేది ఏంటిది చిన్న చిన్నవే కదా ఏదో జన్మించినందుకు ఏవో కోరికలు ఉంటూ ఉంటాయి డబ్బు కావాలి రుణాలు ఉన్నాయి రుణ బాధ పోవాలి ఇవన్నీ ఉంటాయి కదా అన్ని కూడా అన్నీ ఉన్నా కూడా మానసిక ప్రశాంతత ఉండదు కొంతమందికి అన్నింటిని కూడా కలిగించేటువంటిది ఆర్తాలీ శుభదార్ అంటే ఆర్తిగా అమ్మవారిని ఆరాధించినందుకే శుభప్రదాయని అలాంటి వార్తాలి భవతు అని స్మరించినట్టు ఇది ఆర్య దుషతి లలిత స్థవరత్నంలో ఉన్నటువంటి ధ్యాన శ్లోకం అంటే అమ్మవారు ఆ వర్ణంలో ఉంటుంది ఆ విధానంగా ఉంటుంది ఎనిమిది భుజాలతో ఉంటుంది బంగారాన్ని కరిగి బంగారాన్ని కరిగిస్తే ఏ విధానంగా ఛాయ్ ఉంటుందో అలాంటి ఛాయ్ ఉంటుంది ఎలాంటి వస్త్రాన్ని ధరించిందంటే ఇప్పుడు తప్పకుండా ఇంకా ఆ వస్త్రం వస్త్రం కాదు మనం వేసుకునే దీక్ష కూడా ఏ విధానం వేసుకుని అంటే అమ్మ ఏది వేసుకుంటే మనం కూడా అలాంటి ఎరుపు వస్త్రాన్ని ఎరుపు అంటే అందుకనే ఆ ప్రమాదం నుండి రక్షించడానికే కదా అప్పుడప్పుడు ఎరుపు పెడుతుంటారు బోట్స్ రక్షణకు ఎరుపు వస్త్రాలు దీక్షా వస్త్రాలు అని అంటుంటారు కదా అలా ఎరుపు పసుపు పసుపు కుంకుమలకు కూడా ప్రత్యేక అలా దొచ్చని ఇందులో స్పష్టంగా చెప్పినటువంటి విధానం ప్రత్యేకంగా శతకం అని ఉంది ఆర్యా శతకంలో కూడా అమ్మవారి యొక్క వర్ణన ఉంది కామాక్షి ఎవరు అంటే సాక్షాత్తు వారాహి స్వరూపం అని కామాక్షిని స్మరిస్తున్నాం లలిత అమ్మవారిని స్మరిస్తున్నాం మనకు పంచశతిలో కూడా అద్భుతంగా చెప్పారండి తాడిత భయహరణ నిపుణ హల క్రోడపతి భీషణ క్రీడ సి జగతి కామాక్షి భయహరణ నిపుణ హలముసలా హలముసలాలను ధరించేటువంటి కామాక్షి ఈ క్రీడసి జగతి కామాక్షి అని చెప్పారన్నట్టు శత్రు సైన్యాన్ని దండించినది శత్రు అంటే రాజ్యం స్థిరంగా ఉండాలనుకుంటారు కదా అలాంటి వారు ఉపయోగించారు శత్రు భయాన్ని పోగొట్టులో సమర్థులైన అమ్మవారు హల ముసాలని ధరించినటువంటి అమ్మవారు వరాహ ముఖము గల నీవే జగమ్న క్రీడిస్తున్నావు తల్లి అని కామాక్షి అమ్మవారిని మూకపంచ హేతలో చెప్పారు ఆదేశుతకం అంటే ఇన్ని ప్రమాణాలు ఉన్నాయి మన అందరికీ తెలిసింది లలిత అమ్మవారి యొక్క నామాల్లో ఆ లలిత సహస్ర నామాల్లో కూడా అమ్మవారి గురించి ఉంటుంది నామం విశుక్రణ అని చెప్పి తప్పకుండా లలిత సహస్రనావాలంటేనే శ్రీమాత లోకానికి కూడా తల్లి మాత అంటే అలాంటి అమ్మవారు దేవ కార్యానికై వచ్చింది అక్కడ మనకు ఒక కొన్ని నామాల్లో కొంత సేన ఉంటుంది అంటే రాక్షస సేన ఎవరైతే ఉంటారో వారిని సంహరించడానికి కొన్ని శక్తులు కావలసి వచ్చింది అప్పుడు ఆ సమయంలో అమ్మవారు ఈ వారాహి అమ్మవారు తర్వాత రాజశ్యామలమ్మవారు ఇద్దరు కూడా ఉద్భవించారు ఆ సమయంలోనే బాల త్రిపుర శ్రీ బాల అమ్మవారు అంటారు కదా మహాగణపతి గణపతి కూడా భాద్రపద మాసంలో కాదండి పూర్వం నుండి ఉన్నటువంటి స్వామి అందులో కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అని అంటుంటారు భండపుత్ర భండపుత్ర వధోద్యుక్త శక్తి సేనా సమన్విత అలా శక్తిసేనా అంటే శక్తి సేనలకి అధ్యక్షురాలు అంట సైన్యాధ్యక్షురాలు ఎవరు వారాహ్యమ్మవారు బండ సైన్య వధవ దీప్తి అంటే బండాసుడి యొక్క సైన్యాన్ని సంహరించడానికి ఈ అమ్మవారు వచ్చింది బండ అంటే ఏంటిదండి భస్మం బండ అంటే భస్మమా అంతే కదా బండ అంటే నిఘంటోలు భస్మం అని అర్థం ఇప్పుడు ఒకరిని బండలాగున్నవేందిరా అని అంటుంటాం మనం అంటే బండలాగా అంటే అలానే ఉంటాడు కదలకుండా ఉంటాడు అంటే బండలాగా తిని కడుపు నిండా తిని అలా సోమరిగా ఉండేటువంటి వాళ్ళని అంటారు సన్మార్గంలో సోమరితనం తొలగితేనే కదా పని కదా మా ద్రవ్యం వచ్చేది అందుకనే ఉద్యోగము వ్యాపారము వ్యవహారం లేకుండా ఉండకూడదంట మానవుడు ఎప్పుడు ఏదో ఒక పని చేస్తుండాలి ఊరికే కూర్చుంటే ఉంటుంది వారి పని వారు చేస్తున్నారు ఎవరి పని వారు చేస్తూ ఉంటేనే ఎవరిది వాళ్ళకు ప్రపంచం అనేటువంటిది నడుస్తుంది అలా ఊరికే కూర్చున్న సమయంలో చెడ ఆలోచనలు వస్తుంటాయి వీటిని తొలగించేటువంటి ఆ తల్లి అమ్మవారిని ఆరాధిస్తే తప్పకుండా వారాహి అమ్మవారిని ఆరాధిస్తే నిరంతరం కూడా ఉత్సాహం ఉంటుందంట ఇప్పుడు తన పనిలో కూడా అప్పుడప్పుడు కొన్ని రోజులు చేస్తాడు తర్వాత నిరుత్సాహం వస్తుంది ఏదో కొత్త పని చేయాలనిపిస్తుంటే అలా కొత్త పని ఉన్నతంగా వెళ్ళడం మంచిదే కిందకి వెళ్ళకూడదు కదా అలా ఉన్నతమైనటువంటి మార్గాన్ని కలిగించేటువంటి తల్లి అమ్మవారు అందుకనే ఆ బండా అంటే ఇతను కూడా ఎలా వచ్చాడు అంటే శివుడి యొక్క పాలనేత్రం నుండి భస్మం అవుతాడు కదా మన్మధుడు అయినప్పుడు ఆ భస్మాన్ని గణపతి ఏం చేస్తాడంటే ఒక అనేక గణపతులు గణపతులు కూడా అనేక ఒక చిత్రమైనటువంటి రూపాన్ని చేస్తాడు ఆ చిత్ర రూపాన్ని బ్రహ్మదేవుడే కదా సృష్టికర్త బ్రహ్మదేవుడు ఏం చేస్తాడంటే ఆశ్చర్యం ఆశ్చర్యం అని అంటాడు ఆశ్చర్యం ఆశ్చర్యం అంటే భండా భండా అంటాడు అన్నట్టు వెంటనే ఆవిర్భవిస్తాడు అన్నట్టు అందుకనే అమంత్రం అక్షరం నాస్తి ప్రతి అక్షరము కూడా ఒక మంత్రమంట కాబట్టి అలా ఆవిర్భవించి రాక్షసులని అందరిని కూడా అంటే రౌద్రుడు శివుడి యొక్క కోపం నుండి వచ్చినటువంటి వాడు కదా అలా ఆ రాక్షస సంహ రాక్షసులు ఎవరైతే ఉన్నారో ఆ భడాసురుడు ఎవరైతే ఉన్నాడో ఈ దేవతలని ఋషుల్ని అందరినీ ఇబ్బంది పెడుతుంటే అమ్మవారు భండ సైన్య వీటన్నిటికీ కూడా ఒక సేనాని కావాలి కదా అప్పుడు అమ్మవారు విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యానందిత వీటి కంటే కొన్ని నామాలు ఉన్నాయండి అంటే ఈ సైన్యానికి అధ్యక్షురాలు కదా ఏ సైన్యం అది గజములు రథములు అంతే కదా సైన్యం కావాలి కదా ఈ నామాలన్నీ కూడా ఉన్నాయి సింధురం సంపత్కరీ సంపత్కరి అంటే సంపద కదా ఏనుగులు కూడా సంపదకు ప్రతి అందుకనే ఏనుగులు పెట్టుకుంటుంటారు ఇంటి ముందట ఉమ్మవారు పెడుతుంటారు అశ్వ అశ్వపూర్వాం రథమధ్యాం హినాబోధిని అని శ్రీ సూక్తంలో చెప్తారు ఆ విధానంగా అమ్మవారు సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవత అంటే పెద్ద ఏనుగులు ఉంటే వాటి మీద వస్తుంటే సింధుర అంటే చిన్న ఏనుగులు కొన్ని వేల ఒక రెండు ఏనుగులు కాదు ఒక రెండు ఏనుగులు చూస్తే చాలా ఆనందం అనిపిస్తుంది కొన్ని వేల వేల లక్షల ఏనుగుల్ని మనం దర్శించవచ్చు ఈ నామంలో అన్ని ఏనుగులు సేవిస్తున్నాయంట తర్వాత అశ్వారూఢ అంటే వీటికి కూడా ఈ అమ్మవారి అధ్యక్షురాలు సే సైన్యాధ్యక్షురాలు మంత్రిని ఎవరు రాజశ్యామల లలిత అమ్మవారు ఏమో ఇచ్చాశక్తి అంటే వీరిని కూడా బ్రహ్మ మహేశ్వరులు వీళ్ళ వల్ల ఎవరి వల్ల కాదు ఈ అమ్మవారి దగ్గరికి వస్తే ఈ అమ్మవారే అతన్ని సంహరించడానికి వీరిని ఇచ్చాశక్తి ద్వారా ఇష్టపూర్తిగా వీరిని మంత్రిని అంటే జ్ఞానం జ్ఞానశక్తి ఎవరు రాజశ్యామల మంత్రాంగం చేస్తాం అంటే ఒక ప్లాన్ చేస్తాం కదా ఇప్పుడు నేను ఒక సంకల్పం చేస్తాను దానికి ఒక ప్లాన్ అనేటువంటిది ఉండాలి కదా ప్రణాళిక ఉండాలి కదా ఎవరు చేస్తారు రాజశ్యామల అమ్మవారు ఆ దాన్ని అమలు చేయరు కదా ఊరికే ప్లాన్లు చేసుకుంటూ ఇంట్లోనే కూర్చుంటూ ఉంటే కాలం అంతా కూడా గడుస్తూ ఉంటది పని చేయాలన్నాడు పని చేయడానికి ఎవరు క్రియాసక్తి అందుకనే అమ్మవారిని ఆరాధిస్తే పని చేయిస్తుంది మనల్ని ఉన్నతంగా ఉంచుతుంది అందుకనే మానవుడు ఒక క్షణం కూడా నహితిష్ట ఒక క్షణం కూడా ఖాళీగా కూర్చోకూడదు పని కల్పించుకొనైనా చేయాలి అని చెప్తారన్నట్టు మానవులు అలా మా గురువుగారు కూడా చెప్పారు పని ఏం లేదు అని అంటే నీకేం కార్యక్రమాలు లేవు అని అంటే ఏదో ఒకటి కల్పించుకోనా అని అంటాడు అన్నట్టు అంటే అంత ఆ స్వామి అనుగ్రహం మా సంస్కృత సోదరులు వాళ్ళు మా గురువు గారు ఇప్పుడు కూడా నిరంతరం కూడా అధ్యయనం స్వాధ్యాయం కానివ్వండి అధ్యాపనం కానివ్వండి ఏదో ఒకటి చేస్తూ ఉండాలి అని చెప్పారు అన్నట్టు ఆ విధంగా స్వామి ఆ సంపత్కరి సమారూఢ సింధురవ్రజ దిష్టితాశ్వకోటి మనమే ఇంద్రియాలు అంటారు కదా అలా గురాలు కొన్ని గుర్రాలు తర్వాత వచ్చినటువంటిది మహాగణపతి అమ్మవారు కామె తర్వాత విషంగుడు విశుక్రుడు ఇద్దరు ఎవరు ఈ భారసుడు యొక్క వీళ్ళందరినీ కూడా సంహరించుకుంటూ వస్తుంది సంహరించుకుంటూ వస్తూ ఈ ఇద్దరిని కూడా సంహరించడానికి విషంగుడు అంటే విషం అంటే ఏంటిదంటే చెడు ఆలోచనలు విషపూరితమైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్నాడంటారు కదా అతను అలా కల్పిస్తాడంట బ్రహ్మచర్యానికంటే ముందుగా అందుకనే మానవుడికి ఏంటిదంటే చాలా విశేషమైనటువంటిది ధర్మ ప్రజా సంపతి అంటే ఆ సూర్యుడు చంద్రుడు సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలము కూడా ఆ చంద్రార్కము కూడా మా వంశము గోత్రము అభివృద్ధి కావాలని కోరుకుంటూ ఉంటారు కదండి కాబట్టి ఈ బ్రహ్మచర్యానికంటే ముందుగా కొన్ని చెడు ఆలోచనలు ఉంటాయి చెడు మార్గాలు ఉంటాయి ఈ చెడు మార్గంలో ఎవరిని కూడా తీసుకెళ్లకుండా ఆ విషంగుణ్ణి రాజశ్యామల ఈ విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అలాంటి ఆ విషబుద్ధి అయినటువంటి మార్గంలో చెడు మార్గంలో వెళ్లకుండా ఈ వారాహి అమ్మవారు అనుగ్రహిస్తున్నట్టు చెడు మార్గంలో ఎప్పుడైతే మనం వెళ్తుంటామో మన పతనం అనేటువంటిది ప్రారంభమవుతుంది పది సంవత్సరాలు బాగానే ఉంటుందండి చెడు సంపాదించిన చెడు ద్రవ్యమైన చెడు ఆలోచనలైనా కూడా ఏకాదశ వర్షే సమూలం వినశ్యతి పదకొండవ సంవత్సరంలో అతను సంపాదించింది ఉండు సంపాదించింది కూడా వెళ్తుంది అని చెప్తారన్నట్టు అలా ఈ లలిత సహస్రనామాల్లో కూడా ఈ వారాహి అమ్మవారి గురించి చాలా విశేషంగా ఉంది తప్పకుండా కాశీలో దర్శించవచ్చు మనము ఒడిస్సాలో కూడా ఉంది అమ్మవారు పూర్వం నుండి ఉన్నటువంటిదే లలిత అమ్మవారి రూపం పెట్టుకోండి లేకపోతే ఇంతకుముందు ముందు ధ్యాన శ్లోకం చెప్పాను కదా ఆ ధ్యాన శ్లోకంలో ఏ రూపం ఈ రోజు అన్ని చిత్రపటాలు ఏవో చేస్తున్నారు ఒక్కొక్క రకంగా గణపతిని క్రికెట్ గణపతి చేస్తున్నారు అమ్మవారికి కూడా ఏవో ఏదో రూపాలు చేస్తున్నారు ప్రధానంగా ఇంతకుముందు ఏ ధ్యాన శ్లోకం చెప్పానో లలిత లలిత స్థవరత్నము ఆర్య దుషితలో ఉన్నటువంటి ఆ ధ్యాన శ్లోకంలో ఉన్నటువంటి చిత్రపటాన్ని పెట్టుకొని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చెడు పని చేస్తలేరు కదా మంచి మొక్కుతున్నారు ధ్యానం చేస్తున్నారు దగ్గర దేవాలయం ఉంటే వెళ్తారు మీ ఇంట్లోనే ఆ పది రోజులు తప్పకుండా చేయండి ఆ నామాలు చెప్పుకుంటూ చేసుకుంటే సరిపోతుంది సరిపోతుందమ్మా ధన్యవాదాలు అండి చాలా చక్కటి వివరణ ఇచ్చారు నమస్తే జై శ్రీరామ్ తవ్వుతూనే శివులింగ దాన్ని అట్లా కప్పేసేయండి చూపించదండి మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుత్వ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి